జగిత్యాల జిల్లా కేంద్రంలో వివేకానంద మినీ స్టేడియంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా జిల్లా స్థాయి దివ్యాంగుల క్రీడా మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని జెండా ఊపి క్రీడలు ప్రారంభించిన జగిత్యాల MLA doctor Sanjay Kumar. MLA Sanjay Kumar మాట్లాడుతూ రాజకీయాలకు రాకముందే రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాల భాగంగా బ్యాటరీ సైకిల్స్, కృత్రిమ కాళ్ళు, చేతు అవయవాలు అందజేయడం జరిగిందని, డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో 5% దివ్యాంగులకు రిజర్వేషన్ కల్పించి మంజూరు చేయడం జరిగిందని, క్రీడా ముగింపు సంబరాల్లో భాగంగా తన వంతుగా ఆర్థిక సహాయం అందజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా దివ్యాంగుల సంక్షేమాధికారి డాక్టర్ నరేష్, కౌన్సిలర్ చుక్క నవీన్, ఎస్జీఎఫ్ జిల్లా సెక్రటరీ లక్ష్మీరామ్ నాయక్, ఏఓ శ్రీనివాస్, డివైఎస్ఓ రవికుమార్, జాన్సెస్ మరియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందుకు వస్తూ సమాజాన్ని చూడగలుగుతున్నారు. అంటే చాలా వరకు వాళ్ళు మానసికంగా దృఢంగా వాళ్ళకు ఉన్నటువంటి సమాజంలో వాళ్ళకున్న హక్కులను వినియోగించుకొని ముందుకు రావడానికి గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కానీ ఇంకా ఇదే విధంగా ఒక క్రీడా మహోత్సవం లాంటి ప్రోగ్రాంలు కాకుండా గ్రామ స్థాయి నుంచి జిల్లా
వచ్చిన మన దివ్యాంగులు ఇందులో పాల్గొనాలి, సంతోషంగా పాల్గొని ప్రైజెస్ రావాలి. ఇంకా ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా దివ్యాంగులకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. ఎన్నో సమస్యలు ఉన్నాయి, అవి ఎప్పటికీ అలానే ఉంటాయి. సమాజంలో మాకంటూ
మా కుటుంబంలో ఒకరిగా మా మీద ప్రేమ అభిమానంతో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు గారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంటూ, మానసిక ఉల్లాసాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రతి సంవత్సరం మా లోపల ఉన్నటువంటి అన్ని సంఘాలు ఐక్యంగా కలుసుకున్నటువంటి
మరి వికలాంగులు కాదు, మనం దివ్యాంగులు అనాలి. ఎక్కడ కూడా చిన్న చూపు చూడొద్దు. వారికి అన్ని రంగాలలో కూడా విద్య, ఉద్యోగం, ఉపాధి, దాంతో పాటుగా న్యాయ వ్యవస్థలో కూడా న్యాయం జరిగేలాగా చూడాలని చెప్పి మిత్రులు కోరడం జరిగింది. ఒక శాసనసభ్యునిగా మీ కుటుంబ సభ్యులైనట్టు నేను తప్పకుండా మీకు ఎల్లవేళలా అండగా ఉంటానని కూడా తెలియజేస్తాను. మీరు చూసిన ఇవాళ జగిత్యాల కేంద్రంగా ఎన్నో కార్యక్రమాలు దివ్యాంగుల కోసం మనం చేయడం జరుగుతూ ఉంది.
నేను ఒక డాక్టర్గా ఉన్నప్పటి నుండి మెట్పల్లిలో మాజీ గవర్నర్, అప్పటి శాసనసభ్యులు చంద్రమ్మ మెమోరియల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి దివ్యాంగుల కోసం కార్యక్రమాలు చేసి, తర్వాత రోటరీ క్లబ్ ద్వారా వేలాది మందికి ఉచిత పోలియో ఆపరేషన్లు డాక్టర్ ఆదినారాయణ గారిని పిలిపించి ఇక్కడ నిర్వహించిన ఘనత జగిత్యాలకే దక్కిందని చెప్తాను. American Association of Physicians of India అమెరికాలో ఉండే డాక్టర్ల సహకారంతో గుజరాత్ నుంచి పెద్ద ఎత్తున బాంబే నుంచి టీం తీసుకొచ్చి డాక్టర్ జగన్మోహన్ రావు గారి సహాయంతో ఇక్కడ ఓల్డ్ హై స్కూల్లో పెద్ద కార్యక్రమాన్ని, అదేవిధంగా డాక్టర్ నరహరి ఆసుపత్రి దగ్గర కూడా పెద్ద కార్యక్రమాన్ని చేసినాం. తర్వాత ప్రభుత్వ సహకారంతో బ్యాటరీ సైకిల్ ఇవ్వడమే కావచ్చు, రోటరీ క్లబ్ ద్వారా క్యాలిపర్సు, కృత్రిమ లింబ్స్ చాలామందికి ఇచ్చినాం. నిజామాబాద్ సెంటర్గా కావచ్చు, కొత్తగూడెం సెంటర్గా పెట్టి ఎన్నోసార్లు ఇక్కడ స్కూల్లో మన ఓల్డ్ హై స్కూల్లో క్యాంపులు ఏర్పాటు చేసి చాలామంది కూడా కృత్రిమ లెగ్స్ ఇవ్వడం జరిగింది. ఇక ప్రభుత్వ పరంగా సరే సరే మీ అందరికీ తెలుసు, పెన్షన్లు పెరగడం, దాంతోపాటుగా ఇండ్లు కడితే 5% రిజర్వేషన్. ఇది ఇవాళ నేను సగర్వంగా చెప్తా ఉన్నా, జగిత్యాల పట్టణంలో, నియోజకవర్గంలో పట్టణంలో ఇచ్చిన దివ్యాంగులకు ఇండ్లు రాష్ట్రంలో నాకు తెలిసి ఏ మున్సిపాలిటీలో రాలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఒకరిద్దరు ఖర్చు ఉంటాయి, వచ్చినాయి. ఇంకా కూడా ఇవాళ పొద్దునే ఒకరు వచ్చిండ్రు, ఇప్పుడు వచ్చిందా, చాలా సంతోషం. పొద్దున ఒకరు వచ్చిన ఒక అమ్మ భర్తకు కళ్ళు కనబడతలేవు, కాలు కూడా దెబ్బతిన్నది, పైన వచ్చింది అన్నారు. ఖచ్చితంగా కిందనే ఇప్పిస్తాం. ఇంకా కూడా జగిత్యాల పట్టణానికి సంబంధించి ఎవరికైనా రాకపోతే తప్పకుండా నా దృష్టికి తీసుకురండి. మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఇండ్లు.